తెలుగులో మాట్లాడతా, మీరు ట్రాన్స్లేట్ చేయండి. కామ్రేడ్స్, అంటే ముందుగా నా పరిచయానికి సంబంధించి నా పేరు జంపన్న. నేను మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబర్గా చాలా కాలం పనిచేసి 17 ఎండింగ్లో బయటకు వచ్చిన. బయటికి రావడానికి కారణం ఈ దేశం పెట్టుబడిదారి వ్యవస్థగా, ఈ దేశంలో విప్లవం, సోషలిస్ట్ విప్లవం చేయాలనే ఒక కాన్సెప్ట్ తోటి డాక్యుమెంట్ రాసి బయటకు వచ్చిన తర్వాత నేను చేస్తున్న కృషి, నేను ఏ పార్టీలో జాయిన్ కాలేదు, నేను చేస్తున్న కృషి సోషలిస్ట్ అవగాహన దృష్టిలో పెట్టుకొని నేను రాయడం, మాట్లాడడం ఇది కొనసాగుతున్నది. ఇక డైరెక్ట్గా సబ్జెక్టు విషయానికి వస్తే కామ్రేడ్స్, ఈ 5 రోజుల నుండి ఈ ఫాసిజం పైన ఈ ఇంటర్నేషనల్ సెమినార్ అనేది ఏదైతుందో, ఇది ఒక రకంగా చెప్పాలంటే దేశం లోపట ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటం అనే పేరుతోటి వివిధ కమ్యూనిస్టు పార్టీలు లేదా వివిధ సంస్థలు కొనసాగిస్తున్నది ఏదైతుందో సరైన దారిలో లేదు, సరైన దారిలో లేదు. అది సరైన దారిలో లేకపోవడానికి కారణం వాళ్ళకున్న సంస్కరణవాదం, వర్గ సామరస్య విధానాలు ప్రధానమైన కారణం అది. ఈ కారణరీత్యా ఫాసిజానికి వ్యతిరేక పోరాటం అని అంటే అది మతోన్మాదానికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా పోరాటంగా మారిపోయింది అది. అంటే దానికి వ్యతిరేక పోరాటమే కాదు అది, ఇన్ ప్రాక్టీస్ లోపట బీజేపీకి వ్యతిరేకంగా ఇతర బూర్జువా పార్టీలను సమర్థించడం అనే ఒక అవగాహనకు, అది వర్గ సామరస్య విధానాలు, సంస్కరణవాదం తప్ప మరొకటి ఏమీ లేదు. అలా మార్క్సిజం లేదు, no Marxism, no class struggle, అది కంప్లీట్గా వర్గ సామరస్య విధానాలు. ఈ నేపథ్యం లోపట ఇక్కడ అంటే ఈ సెమినార్ లోపట ఈ పేపర్లు ఏవైతున్నాయో, ఫాసిజం అంటే ఏమిటి, ఫాసిజాన్ని అర్థం చేసుకోవడం అనేది ఉందో, ఫాసిజాన్ని అర్థం చేసుకోవాలంటే స్వేచ్ఛాయుత వ్యాపార దశ నుంచి గుత్తా పెట్టుబడిదారు దశ, అదే సామ్రాజ్యవాదం లెనిన్ రచించిన అవగాహన నుంచి మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అక్కడి నుంచి ఫస్ట్ వరల్డ్ వార్ సందర్భంగా, సెకండ్ వరల్డ్ వార్ సందర్భంగా థర్డ్ ఇంటర్నేషనల్ రూపొందించిన ఏవైతున్నాయో వాళ్ళ కొన్ని తప్పులు ఉన్నప్పటికీ ఈ అవగాహన నుంచి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అది. కాబట్టి ఈ విషయంలో పేపర్స్, అరవింద్ మెమోరియల్ ఆర్గనైజేషన్ సంబంధించిన పేపర్స్ ఏవైతున్నాయో కరెక్ట్గా ఫాసిజాన్ని విశ్లేషణ ఏదైతుందో చాలా క్లియర్ విశ్లేషణ ఉంది అది. ఇది అవసరమైన విశ్లేషణ ఇది.
ఇవాళ మనం
లేదు, డైరెక్ట్ పాయింట్కి వెళ్తాను నేను డైరెక్ట్ పాయింట్కి వెళ్తాను కదా. కాబట్టి కామ్రేడ్స్, ఇక్కడ దీంట్లో అంటే లాస్ట్కి వచ్చిన పాయింట్ ఏంటంటే పేపర్లో ఎక్కడ రాలే. పేపర్లు అంటే బీజేపీని ఓడించాలనేది పేపర్లో ఎక్కడ కూడా లేదు. కానీ ఆన్సరింగ్లో అంటే మాస్ లైన్ వాళ్ళు మాట్లాడింటారు. అంటే ఆ పేపర్లో అంటే ఇంగ్లీష్ కాబట్టి నాకు ఇంగ్లీష్ నాకేం అది లేదు స్పష్టత. కానీ అయినప్పటికీ నేను అర్థం చేసుకుంటున్నది వాళ్ళు మాట్లాడడం తర్వాత అభినవ్ మాటల లోపల కూడా బీజేపీని ఓడించాలనే ఒక మాట్లాడినట్టుగా అంటే మన రామచంద్ర గారు చెప్పిండు. పేపర్లో అయితే లేదు. ఒకవేళ కనుక బీజేపీని ఓడించాలని కనుక మనం అంటే మనం చేసేది ఏదైతుందో తిరిగి మళ్ళీ సిపిఎం సిపిఐ చేసేది ఏదైతుందో సేమ్ అది అవుతుంది, వేరే లేదు. బీజేపీని అంటే మన ఫాసిజాన్ని ఓడించాలని చెప్పడం వేరు. పేపర్లో చాలా స్పష్టంగా ఉంది ఏంటంటే ఫాసిజాన్ని ఓడించాలి. ఫాసిజాన్ని ఓడించాలని అంటే శ్రామిక వర్గ నాయకత్వంలో రాజ్యాధికారం సాధించడమే తప్ప మరొకటి ఏమీ లేదు. ఫాసిజాన్ని వ్యతిరేకించి పోరాడే క్రమంలో ఫాసిజం హెచ్చుతగ్గులు ఉండొచ్చు, తప్పనిసరిగా ఉంటాయి. అది వెనకకు తగ్గడం, అది ఒకే స్థాయిలో ఉండదు కూడా అది. కాబట్టి ఈ నేపథ్యంలో కనుక అర్థం చేసుకున్నప్పుడు ఓడించడం, బీజేపీని ఓడించడం అని కనుక మనం మాట్లాడితే ప్రాక్టీస్లో ఇప్పుడు గెలిపించడమే కదా. ఒకదాన్ని ఓడించాలని అంటే మరొకదాన్ని గెలిపించాలి. ఈ నినాదం అనేది utterly wrong, utterly wrong, 100%. ఎవరిని గెలిపించాలి? శ్రామిక వర్గాన్ని గెలిపించాలి. ఈవెన్ ఎన్నికల్లోపట శ్రామిక వర్గాన్ని, శ్రామిక వర్గ పార్టీలకు సంబంధించిన ఏవైతున్నాయో అవి రెవల్యూషనరీ కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు. రెవల్యూషనరీ అంటే కూడా చాలా విషయాలు అర్థాలు అయ్యాల. ఏది రెవల్యూషనరీ? ఎంఎల్ పార్టీ రెవల్యూషనరా, ఎస్సీ రెవల్యూషనరా? అలా ఆ డిస్కషన్కి మనం ఇప్పుడు పోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక డిమాండ్ కట్ లేదు.
కామ్రేడ్ సారీ, కొంచెం
మరి నాకు ఇచ్చిన టైం ఉన్న 2 నిమిషాలు కదా, మీరు ఇన్ని రోజులు చేసి ఆ పాయింట్ పైన మాట్లాడకపోతే ఎట్లా నేను?
2 నిమిషాలు అన్నారు. కామ్రేడ్ అర్థం చేసుకోండి, ఇవాళ చాలా టైం లిమిట్ ఉంది.
అది మీరు నేను చెప్తాను, నేను టైం నాకు తెలుసు. ఓకే కామ్రేడ్, కాబట్టి లేదు మరి మరి నన్ను రావాల్సిన అవసరమే లేదు వేదిక కాడికి అసలు.
ప్రెసిడెంట్ చెప్పిన దాన్ని బట్టి స్పీక్ అవ్వండి సార్.
అట్లా అనుకుంటే అవసరం లేదు కదా.
కామ్రేడ్
నేను సమాప్తం చేస్తా కదా కామ్రేడ్స్. కాబట్టి ఒక సీరియస్ పాయింట్ నేను మాట్లాడే విషయం.
ఏదైతుందో అంటే కామ్రేడ్స్, ఇక్కడ ఇది రాంగ్. ఓడించడం అనేది బీజేపీని ఓడించడం అని కాకుండా శ్రామిక వర్గ పార్టీలను, శ్రామిక వర్గాన్ని గెలిపించాలి. ఇది మన డిమాండ్ ఎన్నికల్లో ఒకటి. లేకపోతే ఫాసిజాన్ని ఓడించాలి, ఫాసిజాన్ని ఓడించాలి, పార్టీ కాదు. కాబట్టి ఇది ఒకటి, ఇది స్పష్టంగా ఉండాలి. ఇది లేకపోతే మనం మళ్ళీ తిరిగి సేమ్ తప్పులు అవుతుంది ఒకటి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ అంటే ఫ్రంట్కు సంబంధించిన దాంట్లో పట సెకండ్ పేపర్లో, తర్వాత వేరు వేరు పేపర్లు కూడా రాసిన దాంట్లో పట కన్ఫ్యూజన్ ఉందల్ల. అలా ఏం కన్ఫ్యూజన్ అంటే ఒక్కొక్కసారి అంటే పాపులర్ ఫ్రంట్ వేరు, కానీ సోషల్ డెమోక్రటిక్ అంటే వర్గ సామరస్య విధానాలున్న సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు ఏవైతున్నాయో వీళ్ళతోటి మనం ఐక్య సంఘటన కట్టాలా లేదని కొన్ని సందర్భాల్లో ఉండవు, కట్టాల్సి ఉంటుంది అనేది కూడా ఉంది. కానీ కొన్ని సందర్భాల లోపట అదే పేజీ ఒక పేజీ ముందు సెకండ్ పేపర్లో దాన్ని కాంట్రడిక్ట్ చేస్తుంది. అంటే ఈ స్పష్టీకరణ లేదది, అది కొద్దిగా దాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంది. అది నా అభిప్రాయం అయితే కంపల్సరీ సోషల్ డెమోక్రటిక్ పార్టీలు ఎప్పుడు కూడా బూర్జువా పార్టీలతోటే ఐక్యత కోసం ప్రయత్నం చేస్తాయి నిరంతరం. మనం ఏం చెప్పినా వాళ్ళ ప్రయత్నం అదే. కాబట్టి అయినప్పటికీ కూడా ఒక మార్క్సిజం అవగాహన ప్రకారంగా, ఒక విప్లవ దృక్పథం ప్రకారంగా తప్పనిసరిగా మనం ఈ ఫ్రంట్ లోపలికి ఆహ్వానించడం అనేది తప్పనిసరిగా మన వైఖరి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రీత్యా అంటే యునైటెడ్ ఫ్రంట్కి సంబంధించిన దాన్ని అంటే మొత్తం పేపర్స్లో గమనించినప్పుడు ఇంకా స్పష్టంగా లోతుగా దాన్ని వివరించాల్సిన అవసరం ఉంది. తర్వాత నెక్స్ట్ విషయానికి వస్తే ఈ సెమినార్కి సంబంధించి వచ్చినప్పుడు ఈ పేపర్స్ ఏవైతున్నాయో పేపర్ సంబంధించిన దాంట్లో కూడా చాలా పెద్దగా ఇవి ఉండడం అనేది ఉందో అంటే మన చర్చను ఈ సెమినార్ లోపట చాలా
జంపన్న గారు, జయప్రకాష్ మాట్లాడుతున్నాను. ఇక్కడ జయప్రకాష్ మాట్లాడుతున్నా. మీరు ఇప్పుడు సూచనలు చెప్తున్నారు కదా, మీరేమనుకోవద్దు. కాత్యాయని గారి పేపర్ మీద ఇంకా ఈ పేపర్స్ 8 క్వశ్చన్స్ ఉన్నాయి. సో
లే ఎండ్ చేస్తున్నా, నేను ముగిస్తున్నా.
సలహాలు ఏమైనా ఉంటే మీరు కొంచెం తర్వాత చెప్పచ్చు, అర్థం చేసుకోండి.
ఓకే రైట్. అంటే నన్ను ఎట్లాగ ముగిస్తుంది కాబట్టి సరే ఆ పాయింట్ మాట్లాడదాం అనుకున్నా. ఏం వన్ మినిట్ కూడా పట్టే విషయం కాదు అది, దాంట్లో ఏం లేదు. అది దాంట్లో ఏంటంటే నా సూచన ఏంటంటే అంటే నెక్స్ట్ ఇది ఎట్లాగ ఎండ్ అయిపోయింది కాబట్టి సెమినారు అనేది ఏదైతుందో కొద్దిగా పేజెస్ తగ్గించి చర్చను కాన్సన్ట్రేట్ చేయించాల్సి ఉండే. దాంతోపాటుగా నా అభిప్రాయం తప్పనిసరిగా అంటే నాకు తెలుసు ఎవరిని పిలిచారు ఎవరిని పిలవలేదు అనేది. అందరినూ భారతదేశంలో చాలా పార్టీలు ఉన్న విషయం కూడా నాకు తెలుసు. అన్ని పార్టీలు పిలవాల్సిన అవసరం లేదు, కానీ కనీసం కొన్ని పార్టీలను ప్రత్యేకించి ఎస్యూసీఐ కానీ ఇంకా కొన్ని పార్టీలను ఏవైతున్నాయో అంటే వర్గ సామరస్య విధానాలు అవలంబించే పార్టీలని వదిలేసి మిగిలిన పార్టీలను మనం ఇన్వైట్ చేయడం ద్వారా అది ఉపయోగపడేది.
ఓకే, అదే ఓకే, మీ సలహా.
ఇది నా సూచన అంతే. Okay okay.
Okay.
To ensure